అందరికీ నమస్కారం. మరీ ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి మీ అందరికీ నమస్కారం. నా పేరు కొంపల్లి అరవింద్ కుమార్, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నగర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం, Chilkur Rangarajan గారు ఇక్కడ ఒక విగ్రహాన్ని పెట్టారు. ఆ విగ్రహాన్ని ప్రతీక ఏంటంటే, దేవుణ్ణి దళితుడు ఇద్దరు వేరు కారు, ఇద్దరు ఒకటే. దళితుడు ఎప్పుడు కానీ దేవుడు గుండెల్లో ఉంటాడని చెప్పడానికి ఒక నిర్వచనం ఆ విగ్రహం. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఒక సంస్థ ఏర్పాటు చేసినాం. దళితులు ఆది హిందువులు. ఎవరైతే హిందూ మతంలో ఉన్న దళితులే అసలైన హిందుత్వానికి వారసులం. మేము ఏ క్రిస్టియన్ మతానికి మరియు ఇస్లాం మతాల్లో వెళ్ళం. మేము పుట్టింది పెరిగింది హిందూ మతంలోనే. మేము సచ్చేదాకా ఇదే మతంలో కొనసాగుతామని మేము కంకణం కట్టుకొని, ఎవరైతే కన్వర్టెడ్ మిషనరీస్, ఇస్లామిక్ మాఫియా మా అమాయకమైన దళితులను మభ్యపెట్టి వాళ్ళ మతంలోకి తీసుకెళ్తే మేము వాళ్ళని అడ్డుకొని వారికి నచ్చజెప్పి మనం ఒక అందరం హిందువులం, మనం అందరం ఉండాలా. మన ఎంబడి Chilkur Rangarajan స్వామి వారు ఉన్నారు. వారు మనల్ని గుడి లోపలనే గారు ఆ దేవునికి చేసే సేవలో మనల్ని అవకాశం కల్పిస్తారు. మీరంతా మా ఎంబడి రండి అంటే వాళ్ళందరూ వచ్చారు. దానికి ఉదాహరణ Chilkur Rangarajan స్వామి గారి చేతుల మీదుగా ముని వాహన సేవ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం వల్ల మా దళితుల మధ్య ఒక ఆశాదీపం వెలిగింది. అరే, మన బాధ అయినా ఒక ఆయన ఉన్నాడు, మా బాధ వినటానికి ఒక పంతులు ఉన్నాడు, మమ్మల్ని గుడి నుండి వేరు చేసే వాళ్ళకి అడ్డంగా నిలబడి మమ్మల్ని గుడి లోపలికి తీసుకుపోయే ఒక పంతులు ఉన్నాడు. మాకు ఇంకా ఏం కావాలా, మేము హిందూ మతంలో పుట్టినాం, హిందూ మతంలోనే మా కట్టే కాలేదాకా ఉంటామని చెప్పి మా దళిత సోదరులు అంతా అయ్యగారికి పాదాభివందనాలు చేసి చెప్తున్నాం. కానీ ఈయన ఇంత మంచి కార్యక్రమం చేస్తే జీర్ణించుకోలేక కొంతమంది కులం ఉన్మాదులు ఈ రఘువ ఆయనే ఆ పేరు మీద మరి ఆయనే రామరాజ్యం అనుకుంటా. రామరాజ్యం అంటే శాంతికి ప్రేమకి ప్రతిరూపం. అలాంటి రాముని పేరు చెప్పుకొని దాడులు హింసలు చేసుకుంటా పోతా అంటే ఏడికి పోతుంది సమాజం? ఇప్పుడు ముస్లింలు ఏమో వాళ్ళ మౌల్వీలను ఎట్లా కాపాడుకుంటారు, క్రిస్టియన్లు ఏమో పాస్టర్లను కాపాడుకుంటారు. కానీ మన హిందూ సమాజంకి వచ్చేసరికి మనోళ్ళు అయ్యవార్లపై జోకులు చేస్తారు, అయ్యవార్లపై దాడులు చేస్తారు, అయ్యవార్లను కించపరుస్తారు, పెళ్లిళ్ళలో అయ్యవారు పూజలు చేసే దాన్ని మజాకులు చేసుకుంటా అది చేస్తారు. అరే వేరే వాళ్ళని చూసి నేర్చుకుంటారా నాయనా, వీళ్ళు మన సంపద, దేవుని గురించి, మన హిందూ ధర్మాన్ని గురించి చెప్పే ఏకైక వ్యక్తి సమాజం మన అయ్యవారి సమాజం. అలాంటి వారిని మనం కంటికి రెప్పలా కాపాడుకోవాలా. వాళ్ళు ఉండబట్టకే మన హిందూ సమాజం బతుకుతుంది. వాళ్ళు చెప్పే బాటకేగా నువ్వు పూజలు పురస్కారాలు చేస్తావు. నువ్వు ఈ పూజ చేయాలా, ఏ పూజ చేయాలా, నీ ఇంట్లో వాస్తు సక్క ఉండాలా, నీ ఇంట్లో పెళ్ళిళ్ళు కావాలా, ముహూర్తాలు పెట్టాలా, ఏం చేయాలన్నా అయ్యవార్లే కదా చెప్తారు. మళ్ళీ వాళ్ళ పైన దాడులు చేయడం తప్ప కరెక్టా? మేము ఒకటే చెప్తున్నాం అయ్యా, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ప్రతి ఒక్క కార్యకర్త, మరీ ముఖ్యంగా యావత్ దళిత సమాజం మీ ఎంబడుంది. మీరు ఎంత దూరం పోరాటం చేస్తారో చేయండి, మీ వెనక ఒక కార్యకర్తలాగా మా కట్టే కాలదాకా మీ ఎంబడి ఉంటాం. మీ పైన దాడులు చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కూడా మేము కోరినాం. మా రాష్ట్ర అధ్యక్షుడు మారేడు మోహన్ గారి నేతృత్వంలో మేము పోలీస్ శాఖ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి తరఫున. తప్పకుండా ఎవరైతే ఉన్మాదులు అయ్యవారి పైన దాడి చేసిర్రో వారిపైన శిక్షించేదాకా మేము వదిలిపెట్టాం. ఎందుకంటే మా రక్తం మరిగిపోతుంది. మమ్మల్ని గుడి నుంచి వేరు చేస్తే అయ్యవారు మమ్మల్ని గుళ్ళకి తీసుకుపోయారు. అలాంటి అయ్యవారిపై దాడులు చేస్తే మేము కాముషుకుంటామా? బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగానికి గౌరవిస్తున్నాం కాబట్టి రాజ్యాంగం పరంగానే వాళ్ళపైన మేము చర్యలు తీసుకోబోతున్నాం. లేని పక్షంలో దాడులకు ప్రతి దాడులకు దిగితే మళ్ళీ వాళ్ళ ఇంట్లోకించి ఎవ్వడు వెళ్ళరు. ఇప్పుడు మీరు చూడండి, ఒక దక్క అయ్యగారు ఇప్పుడు మంచి సజెషన్ చెప్పారు. పహల్గామ్లా ఆడు గౌన్లోడా, యాదవా, రెడ్డా, నాయుడా అదేం అడగలే. ఖాళీ నీ ప్యాంట్ ఇప్పిండు, నువ్వు హిందువా ముస్లిమా అని చూసి చంపిండు. ఇకనైనా తెలివి తెచ్చుకోరి, మనమందరం అయ్యగారు ఎంబడి ఉందాం, హిందువులుగా ఐకమత్యంగా ఉండి కులాలని అన్ని ఇంట్లో లోపల పెడదాం, బయటికి వస్తే మనం హిందువులుగా జీవిద్దాం, హిందువుగా బతుకుదాం. అయ్యవారు ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో, మీకు మరీ ముఖ్యంగా ఒక కార్యక్రమం గురించి చెప్పాలా, రంగరాజన్ గారు ఆ కార్యక్రమానికి మాకు చాలా మద్దతు తెలుపుతారు. ప్రతి దివాళీ తర్వాత బాయి దూజ్ అని ఒక కార్యక్రమం వస్తుంది, నార్త్ లో బాగా చేస్తారు. ఆ కార్యక్రమాన్ని మేము తెలుగు రాష్ట్రాల్లో దళిత ఆడపడుచులు వడ్డించిన అన్నాన్ని అన్ని కులాల వారు వచ్చి భోజనం తిని ఆ ఆడపడుచుల ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ దానికి రంగరాజన్ గారు మాకు మొదటి నుండి సపోర్ట్ చేస్తారు. మీరు చాలా మంచి కార్యక్రమం తీసుకురు. ఆడబిడ్డలు వండి పెట్టిన అన్నాన్ని తిని ఆ ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. మరీ ముఖ్యంగా దళిత సమాజంకి చెందిన ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకోవడం మా అదృష్టం అని చెప్పి అయ్యవారు సాక్షాత్ రంగరాజన్ గారు మా ఆడబిడ్డలు, దళిత ఆడబిడ్డలు వండిన అన్నాన్ని తిని వాళ్ళ ఆశీర్వాదం తీసుకోరు. అందరూ అయినా ఆశీర్వాదం తీసుకుంటే అయినా మా దళిత ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకుండు. మాకు ఇంతకన్నా ఏం కావాలా?
మమ్మల్ని కొంతమంది కమ్యూనిస్టు వాళ్ళు అరే మిమ్మల్ని గుడి నుంచి దూరం చేస్తారు, మీరు ఎందుకు పోతారంటే, అరే ఎవర్రా గుడి నుంచి దూరం చేసిండు, మమ్మల్ని గుడిలోకి తీసుకెళ్లి మాకు ఆ దేవుణ్ణి పరిచయం చేపించి మీకు నేనున్నా అని చెప్పి చెప్పిన వ్యక్తి రంగరాజన్ గారు. దళిత ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకొని మీరు తిన్న అన్నాన్ని తిన్న నేను అన్నపూర్ణదేవి సాక్షిగా చెప్తున్నా, మీ దళితుల వెంబడి నేనుంటా, మీరు ఏ పోరాటం చేసినా మీ ఇంకా మేముంటామని చెప్పి మాకు ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి రంగరాజన్ గారు. రంగరాజన్ వారి వెంబడి మేము ఉంటాం, ఆయన ఏ పోరాటం చేసినా ఆ పోరాటానికి మేమందరం కలిసిమెట్టుగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ, అట్లనే పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ఈ ఒక దళిత బిడ్డగా చేతులు జోడించి చెప్తున్నా, మీరు ఈ ఉద్యమంలో రంగరాజన్ గారు వెంబడి ఉండాలా. ఎందుకంటే ఆయనే మాకు ఆశాదీపం, ఆయనే మాకు గుడికి తీసుకెళ్లే వ్యక్తి, ఆయనని కాపాడుకుందాం. ఈ పోరాటంలో మీరందరూ తప్పకుండా మాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సుప్రీంకోర్టులో దైవానికి సంబంధించి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఏంటి, దైవానికి రాజ్యాంగబద్ధంగా అధికారాలు లేవు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. శబరిమల జడ్జిమెంట్, అదే 5 జడ్జెస్ బెంచ్. ఈ 5 జడ్జెస్ బెంచ్ ఇప్పుడు రివ్యూలో ఉంది, 9 జడ్జెస్ ముందు పోయింది. మేము చేసినటువంటి ఈ ప్రయత్నం వల్ల ఆ దైవానికి రాజ్యాంగబద్ధమైన అధికారాలు కల్పించడానికి ముఖ్యమైనటువంటి ఫౌండేషన్ లే చేయబడింది. ఎలాగంటే 3 డిస్ప్యూట్లోనే, ఒకటి ఆర్టికల్ 363 డిస్ప్యూట్, ఆర్టికల్ 360. ఇప్పుడు చూడండి, మనం సుప్రీంకోర్టుకు వెళ్ళాలంటే ఆర్టికల్ 32 కింద పోవాలి. మా రాజ్యాంగబద్ధమైన అధికారాలు, ఫండమెంటల్ రైట్స్ హననమయ్యాయని పోవాలి. దైవం కూడా పోవాలి అట్లనే 32, ఆర్టికల్ 32 కింద పోవాలి. కానీ మేమేం చేసినామంటే ఈ పెటిషన్స్ కమిటీ ద్వారా వెళ్ళినప్పుడు ఆర్టికల్ 238 రాసుకోండి. ఆర్టికల్ 238లో అది తొలగించేసినారు. ఎప్పుడు? 1956లో స్టేట్స్ రీఆర్గనైజేషన్ అది జరిగినప్పుడు 238 was a permanent provision, అది తొలగించారు. కానీ 238లో ఒక ముఖ్యమైన ఉంది, రాజ్ ప్రముఖ్. రాజ్ ప్రముఖ్ అనేటటువంటిది ప్రతి రాష్ట్రంలో రాజ్ ప్రముఖ్ ఉండేవారు. కేరళలో రాజ్ ప్రముఖ్ ఉండేవారు. అలాగే ప్రతి రాజ్యంలో ఎవరైతే రాజ్యాంగబద్ధంగా వాళ్ళు రాజ్ ప్రముఖ్ ఆర్టికల్ 371 కింద ఉండేవారు. దాన్ని కూడా తొలగించింది సుప్రీంకోర్టు, ఇది మన పార్లమెంట్. ఇప్పుడు ఈ రాజ్ ప్రముఖ్ పాత్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు పోషిస్తున్నారు. ఈ ఎమ్మెల్యేలు అందరూ, ఒక నిమిషం కంప్లీట్ చేస్తా, దైవానికి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తారు. ఎవరు? MLAs in the name of God అని ప్రమాణం చేస్తారు. ఈ ప్రమాణానికి ఏమర్థము అంటే, మేము దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము, మేము చేసే ఏ చట్టం కూడా ఈ దేశంలో విగ్రహారాధనకి వ్యతిరేకంగా ఉండదు అని ప్రమాణం. ఇప్పుడు ఈ ప్రమాణమే పెటిషన్స్ కమిటీ ముందు పెట్టాం. ఆ పెటిషన్స్ కమిటీ లెటర్స్ అన్నీ కూడా సుప్రీంకోర్టుకి పోయినాయి. ఇప్పుడు రూల్స్ కమిటీ, అమెండ్మెంట్ కమిటీ, ఈ అమెండ్మెంట్ కమిటీలో అది వస్తే ఏ దైవానికి సంబంధించిన కేసు వచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ శబరిమల కేసు కానీ, తిరుమల వెంకటేశ్వర స్వామి వారి కేసు కానీ, ఏ దైవానికి సంబంధించిన కేసు కానీ వస్తే సుప్రీంకోర్టు దానికి ముఖ్యమైనటువంటి దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. It has be treated above the convict ఉంటాడు చూడండి, డెత్ కాన్విక్ట్ ఉంటాడు కదా, మరణ శిక్ష విధించిన వాడికి ఏమి ఇస్తారు? ఫస్ట్ రివ్యూకి ఛాన్స్ ఇస్తారు, తర్వాత ఆయనకి క్యూరేటివ్కి ఛాన్స్ ఇస్తారు, తర్వాత మర్సీ పిటిషన్ ఛాన్స్ ఇస్తారు. ఇన్ని అవకాశాలు ఇచ్చిన తర్వాతనే ఆయనకి ఉరి తీస్తారు. కానీ ఇప్పుడు ఏమైంది, మొన్న 13 ఇయర్స్ వరకు సుప్రీంకోర్టులో దయానంద సరస్వతి పిటిషన్ పెండింగ్ ఉండింది 13 ఇయర్స్ వరకు. సుప్రీంకోర్టు ఏం చేసింది, ఏప్రిల్ 1వ తారీఖు నాడు మీరందరూ హైకోర్టుకు పోండి అని చెప్పింది. అలా చెప్పడం లేదు. తమిళనాడులో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకి సంబంధించిన కేసు సుప్రీంకోర్టు ముందు పోయింది, 13 ఇయర్స్ పెండింగ్ ఉండింది దయానంద సరస్వతి పిటిషన్. మీరు రాసుకోండి, గూగుల్ కొడితే వస్తుంది. మీరు హైకోర్టుకు పోండి అని చెప్పింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మీకు ఇప్పుడు హిస్టరీ మీరు రాసుకోండి, 1991లో ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ యాక్ట్ 1987లో అమెండ్ అయింది. మేమందరం హైకోర్టులో పిటిషన్ వేసాం, స్టే మీద నడుస్తున్నాం. ఆ ఎండోమెంట్ యాక్ట్ స్టే చేశారు. తిరుమల అర్చకులు ఏం చేసినారు, ఆర్టికల్ 32 కింద సుప్రీంకోర్టు పోయినారు. సుప్రీంకోర్టు ఏం చెప్పాలి, మీ కేసు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నడుస్తుందయా, అక్కడ పోండియా అని చెప్పాలి కదా. సుప్రీంకోర్టు ఏం చేసింది, హైకోర్టులో ఉన్న ఫైల్ అంతా సుప్రీంకోర్టు తీసుకురండి అని చెప్పింది. అక్కడ ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయం. ఇది ద్వంద్వ విధానం నడవదు. There should be proper rules for the Supreme Court procedures. It cannot be arbitrary. ఇది మెయిన్. దైవానికి సంబంధించిన ఏ కేసు వచ్చినా అది ఇండివిజువల్ కేసు కాదు, కోట్లాది మంది భక్తుల మనోభావాలకి సంబంధించిన కేసు.
ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకోసం మేమేమంటున్నాము అంటే, ఈ ప్రయత్నంలో ఈ మునివాహన సంబంధించినటువంటి వారు వాళ్ళకి అమ్మాళ్ళని టైటిల్ ఇచ్చినాం. అమ్మాళ్ళంటే తల్లి ఎట్లాగైతే చంటి బిడ్డని కాపాడుకుంటుందో వీళ్ళకి మేమిచ్చినాం ఈ టైటిల్ తిరుపానాళ్వార్ అమ్మాళ్. అమ్మాళ్ అంటే నడాదురు అమ్మాళ్. మేమందరం ఆ అమ్మాళ్ వంశంలో పుట్టినాం. వీళ్ళకి మునివాహన అమ్మాళ్, తిరుపానాళ్వార్ అమ్మాళ్ టైటిల్. ఎందుకంటే తల్లి ఎట్లాగైతే చంటి బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటుందో ఆ ప్రయత్నంలో దైవాన్ని కాపాడడంలో దైవం కూడా చంటి బిడ్డలాగానే. అర్థమైందండి? స్వామి నిలబడిన తర్వాత అలంకారం చేయడానికి మేము చంటి బిడ్డలాగా అలంకారం చేస్తాం. అలాంటి భావనతో పనిచేస్తాం. ఆ స్వామి వారికి దాసుణ్ణి నేను. ఆ దాసుణ్ణి పట్టుకొని పోయి మీరు రోడ్లో ఈడ్చి ఏదో పనికిరాని ముచ్చట్లు పెడితే సమాజం బాధపడుతుంది. అందుకోసం మీ ముందుకు వచ్చినాను ఇవాళ. ఇది వ్యక్తిగతంగా నాకు క్యారెక్టర్ అసాసినేషన్ కాదు. ఇది చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి సేవకుడైనటువంటి ఈ దాసుడికి మీరందరూ అభిమానించే కొన్ని కోట్లాది మంది భక్తులు ప్రేమతో అభిమానించే దైవము, ఆ దైవం నన్ను సెలెక్ట్ చేసుకునేదండి. నువ్వెవరు నా క్యారెక్టర్ గురించి చెప్పడానికి, నువ్వెవరు నన్ను టెస్ట్ చేయడానికి? నేను స్వామివారి కైంకర్యానికి అర్హత ఉన్నవాణ్ణా లేదా తెలుసుకొని నా స్వామి నన్ను నియమించుకున్నాడు. నేను చేసే పని భగవత్ ప్రీత్యర్థం, భగవంతుడికి ప్రీతి కలిగించే పని. నేను భగవంతుడికి ప్రీతి కలిగించే పని చేస్తే భగవంతుడు మనల్ని అందరినీ అనుగ్రహిస్తాడు. నేను 100 కోట్ల మందిని ప్రీతి కలిగించాల్సిన అవసరం లేదు. నేను రాజకీయ నాయకుడిని కానే కాను. I'm not here to increase my publicity. నాకున్నది చాలు. ఇప్పుడు నాతో అసోసియేట్ అయ్యాడు కాబట్టి ఆయన బాగా పాపులర్ అయిపోయినాడు. ఆయన పాపులర్ అయినాడు, ఆ పాపులారిటీ పెట్టుకొని నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు. పర్వాలేదు, ఆయన వెనకాల కొన్ని శక్తులు ఉన్నాయి. ఎలాంటి శక్తులు? ఈ మునివాహనానికి వ్యతిరేకమైన శక్తులు, మన సనాతన ధర్మం కొనసాగకూడదు అనుకునేటటువంటి శక్తులు. ఇలా.